నమస్తే వెల్కమ్ టు కొత్తపేట నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేశాం ప్రజాస్వామ్యంలో ప్రజలదే అంతిమ నిర్ణయం మా వెన్నంటి నడిచిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ ధన్యవాదాలు కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ అండగా నిలబడతాం నూతనంగా ఎన్నిక కాబడిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఎంపీ గంటి హరీష్ మాధుర్కి స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారికి శుభాకాంక్షలు చిర్లా జగిరెడ్డి నియోజకవర్గంలో అర్హులైన అందరికీ సంక్షేమ పథకాల ద్వారా సుమారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అందించామని నూతన ప్రభుత్వం కూడా ప్రజలకు మంచి చేయాలని అభివృద్ది కార్యక్రమాలు కొనసాగించి నియోజకవర్గాన్ని అభివృద్ది బాటలో నడపాలని ఆకాంక్షిస్తున్నాం నియోజకవర్గంలో వాడపల్లి శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎంతగానో అభివృద్ది చేశామని డయాలసిస్ రోగులకు అందుబాటులో ఉండాలని డయాలసిస్ సెంటర్ భవనం నిర్మించి ప్రారంభించడం జరిగిందని అందులో యూనిట్ కూడా మంజూరై ఉందని సదరు డయాలసిస్ సెంటర్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తెలియజేశారు కొంతమంది అధికారులు కొన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్లకుండా చేయటం వల్ల ఈ ఓటమికి కారణమైంది అని చిర్లా తెలియజేశారు గెలుపుని ఆస్వాదించటం అందరూ చేస్తారని దాన్ని మేము స్వాగతిస్తున్నామని కానీ ఏదైనా శృతి మించినంత వరకు బాగుంటుంది అని ప్రజలు అవకాశం ఇచ్చింది అభివృద్ధి చేయడానికి కానీ ప్రభుత్వ కార్యకలాపాలు పార్కులు ధ్వంసం చేయటం సిగ్గుచేటు అని అటువంటివి కొనసాగించకుండా చూడాలని అధికార పక్షాన్ని కోరారు నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటూ నమ్ముకున్న కార్యకర్తలకు తోడుగా ఉంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు చిల్లా జగ్గిరెడ్డి తెలియజేశారు రూపాయలు సామాన్య ప్రజల కోసం అన్ని వర్గాల ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి నేత జగన్మోహన్ గారు తప్ప వీరెవలే ఎంతమంది కలిసొచ్చినా ధైర్యంగా ముందుకెళ్ళిన మగాడు ధైర్యంగా ముందుకెళ్లి ఎదుర్కొనేటువంటి నైజం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది పేద ప్రజానికం కోసం అట్లాంటి ప్రజానీకంలో మరి ఫా నలభై శాతం ఓట్లు వేసిన ఎవరైతే ముఖ్యంగా రైతు సోదరులు ఈ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి టైటిలింగ్ యాక్ట్ని మరి ఏదైతే ప్రతిపక్షాలు చేసినా దుష్ప్రచారంలో రైతులందరూ కూడా పడి ఈరోజు ఈ యొక్క వాటర్కి కారణమేనని చెప్పి ఈ రాష్ట్రంలో వాటర్కి కారణం ఏమని చెప్పి నేను భావిస్తున్నాను మరి మీ అందరికీ తెలుసు నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరుచుట్టమతి ఏదైతే ఉందో అదే ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది కొత్తపేట నియోజకవర్గంలో మరి అనేక సార్లు నేను కానీ మా తండ్రి గారు కానీ సాధన తప్పిలిగా పనిచేయడానికి పని పనిచేస్తామంటే అది పూర్తిగా ఈ కొత్తపేట నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క తప్పనిసరిగా ఎక్కడైతే మరి చిన్న చిన్న పొరపాట్లు జరిగాయో వాటిని సరి చేసుకునే కార్యక్రమం చేస్తాం అందరికీ అండగా ఉంటాం అలాగే ఈ నియోజకవర్గంలో నాకు దొరికిన సమయంలో వాడపల్లి క్షేత్రాన్ని చక్కగా అభివృద్ధి చేసి చూపించాం అలాగే నియోజకంలో నియోజకవర్గంలో ఈ కొత్తపేట నియోజకవర్గాన్ని చిరకాల పూరికైనటువంటి రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం ఈ అంబేద్కర్ ఫాంశులు ఈ నియోజకవర్గాన్ని చక్కగా అభివృద్ధి పథకంలో నిర్మించడానికి నాకు సహాయ సహకారాలు అందరూ కూడా అందించారు కానీ మరి ఈరోజు ఏదైతే కొత్తగా నూతన ఎన్నికలు ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వారికి కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎంపీ గారు హరీష్ గారు మండ సత్యంద్ర గారు వారు వారికి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం తప్పనిసరిగా వారు ప్రజల ఆకాంక్షలు మేరకు పనిచేస్తారని వారందరికీ కూడా అభిషేక్ తెలియజేస్తూ ఉన్నా అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో చాలామంది డయాలసిస్ పేషెంట్లు వారు ఇక్కడ నుంచి రాజమండ్రి అమలాపురం ఇతర ప్రాంతాలకు బాధలు పుష్క పెట్టుకుని మరి వారికి డయాలిసిస్ చెట్టు కొత్తపేటలో తీసుకొచ్చి బిల్డింగ్ కూడా కట్టి ప్రారంభం కూడా చేశాం అక్కడ కాబట్టి యూనిట్లు ఆల్రెడీ గవర్నమెంట్లో శాంక్షన్ అయి ఉన్నాయి అవి పట్టుకుని పెడితే తప్పనిసరిగా చాలామంది పేద ప్రజానికలు ప్రజానీకం ప్రజానికం వీరిని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కనుక ఆ కార్యక్రమాలు చేయవలసిందిగా మొన్న ప్రభుత్వం ఉన్నట్టు ప్రజాప్రతినిధి కోరుతున్నాం అలాగే మరి ఏదైతే ఈ గెలిచేటువంటి రెండు మూడు రోజుల నుంచి సంతోషమైన వారు గెలిచిన ఆనందంలో గెలుపుని ఆస్వాదించేటువంటి కార్యక్రమం ఉన్నారు దానికి ఇప్పుడు అభ్యంతరం లేదు గతంలో ఈ ప్రభుత్వాలు గెలిచిన వ్యతిరేకం కూడా పెట్టలేదు గెలుపుకోవడం రెండు తెలిసిన వాళ్ళు కానీ కాబట్టి ఉద్రేకాలు పెరుగుతాయి మీరు వెళ్ళకండి అని చెప్పి వారి గెలుపుని ఆస్వాదించడంలో వారు సంప్రద చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలని వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ల దగ్గరికి ఈ యొక్క బాణసంచ కార్యక్రమాలు కానీ లేదా కొంతమందిని కొట్టడం లేదా బలవంతంగా మీరు పండుగ కొప్పుకోవాలి అనేటువంటి విధంగా మరి వారు పై వారు చెప్తున్నారో వారు చేస్తున్నారో నాకు తెలియదు కానీ ఇటువంటి కార్యక్రమాలు కొంచెం చేస్తున్నారు అది మరి శృతిమించితే చేతులం కూడా కూర్చోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా అనేక చోట్ల ప్రభుత్వం ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసి చూపించాం ఇవాళ కవనాల పార్క్ని ప్రజలు మాకు అవకాశం ఇస్తే మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పార్కులుగా కొన్ని బిల్డింగ్లు కట్టించే కార్యక్రమం మేము చేస్తే వాటిని విధ్వంసం చేసే కార్యక్రమాలు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది కళ్ళకు లోకల్ చెప్తున్నారు దాన్ని అట్లా మీరు ప్రోత్సహిస్తారో లేదా మరి ఈ కార్యక్రమాలు అడ్డుగట్టు వేస్తారో ప్రతిపక్షం వారి ఉన్నటువంటి అధికార పక్షానికి వదిలిపెడుతున్నాం కానీ మీకేదైనా కోపం ఉంటే బామే చూపించండి కానీ